Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నానండి. సో ఆల్రెడీ ఈ ఛానల్లో, అంటే హలో అనంతపూర్ ఛానల్లో మార్నింగ్ స్టాక్ ఇన్ఫర్మేషన్ వీడియో అయితే షేర్ చేశాను. బట్ అది కన్ఫ్యూజన్లో, అంటే వేరే వీడియో అప్లోడ్ చేశాను. సో చాలామంది ఇబ్బంది పడి ఉంటారు. ఇక ఈరోజు టోటల్ టమాటా స్టాక్ వచ్చేసి డెబ్బై వేల ప్లస్ బాక్సెస్ అనేది వచ్చిందండి. నిన్నటితో పోలిస్తే స్టాక్ అనేది తగ్గింది. అండ్ ఈరోజు వచ్చేసి చిల్డ్రన్స్ డే అండి. సో అందరు ఫార్మర్స్ అన్న వాళ్ళ పిల్లలకి వచ్చేసి అందరికీ హ్యాపీ చిల్డ్రన్స్ డే. వాళ్ళందరూ చాలా మంచిగా చదువుకోవాలి అండ్ మంచి భవిష్యత్తులో, అంటే కొంచెం మంచి ఫీల్డ్లోకి రావాలని ఆశిస్తున్నాను. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు తీసుకుంటే గనక టోటల్గా ప్రైస్ సూపర్ టాప్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. Now super top అంటే ఆక్షన్ వచ్చేసి రన్నింగ్లో ఉంది. అంటే వేరే మండీలు ఇంకా ఆక్షన్లు మిగిలి ఉంది కాబట్టి సో టాప్ రేట్ చేంజ్ అయ్యే అవకాశాలు ఒక్కొక్క రోజు ఉంటాయి అండ్ ఒక్కొక్క రోజు ఇవే ప్రైజెస్ నడుస్తాయి. అండ్ సూపర్ టాప్ తీసుకుంటే మూడు వందల రూపాయలు, యావరేజ్ తీసుకుంటే వంద నుంచి మూడు వందల రూపాయలు. సో క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉన్నాయండి. యాభై డెబ్బై రూపాయల టమోటాలు కూడా వెళ్తున్నాయి. సో ఫార్మర్స్ అన్న వాళ్ళంతా ఇదంతా కూడా గమనించగలరు. అసలు క్వాలిటీ లేకపోతే నో సేల్ కూడా పడుతున్నాయి. ఇదంతా గమనించగలరు ఫార్మర్స్ అన్న వాళ్ళు. Thank you for watching this video. Auction running. Thank you.